M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
నా నెక్స్ట్ ప్రశ్న అదే యాక్చువల్‌గా మీకు ఫ్లైట్స్ అంటే ఎందుకు భయం అని? అదే ఇదేనా కారణం అంటే యాక్సిడెంట్.
అది ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందండి. అది జరిగినప్పుడు నేను ఉన్నాను, ఫ్లైట్ యాక్సిడెంట్ ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అసలు ఏమాత్రం భయపడకుండా ఫ్లైట్లో ఉండే లాస్ట్ స్లోగా సూట్ కేసు పక్కన తిరిగి కూడా దిగి కూడా నేను ఓ పక్కన బాలకృష్ణ, చిరంజీవి గారు అందరు ఉన్నారు, మా జడ్జి జిజేష్ అంతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన నేను ఒక్కనే కూల్గా అలా వచ్చి ఎంత బురద అనమాట, ఆ బురద కాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చి ఇంటికి కూడా వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇంటికి వస్తే అప్పుడు ఏదో పిక్చర్ షూటింగ్ అని చెప్పి వచ్చారు ఎవరు కొత్తగా పిక్చర్ బుక్ చేయడానికి వచ్చారు. అంత బురద బురద ఉంది, ఉండండి కాస్త డ్రెస్ మార్చుకు వస్తా అని చెప్పి డ్రెస్ మార్చుకు వచ్చి కూర్చున్నా కూడా అంతవరకు లేని టెన్షను.
హ్మ్. ఓకే.
చలపతిరావు, తర్వాత రమా మూవీస్ నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ వచ్చి బొకేస్ తీసుకొని వచ్చేసరికి భయపడ్డాను.
అవును.
ఓ ఇంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది, ఈ యాక్సిడెంట్లో తను భయపడ్డాను.
హ్మ్.
అప్పుడు స్టార్ట్ అయింది నా భయం, ముందు లేని భయం, యాక్సిడెంట్ చేసినప్పుడు లేని భయం అప్పుడు అనిపించింది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత కొంతకాలం ఫీలింగ్ ఉండటం వల్ల అవాయిడ్ చేశాను కొంతకాలం ఫ్లైట్.
హ్మ్.
ఆ తర్వాత మన ఎంఎస్ రెడ్డి గారు ఫ్లైట్లో కనపడి, sudhakar నువ్వు ఆ మధ్యలో ఎందుకు రా ఫ్లైట్ ఎక్కలేదంటే ఇట్ట జరిగిందండి అంటే చెప్పాడనమాట ఆయన ఫిలాసఫీ మొత్తం చెప్పి, అయ్యా మాత్రం భయపడకూడదురా అని చెప్పి.
హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ ఫ్లైట్ ఎక్కడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఫ్లైట్లో జోకులు వేయడం తర్వాత అన్నీ మామూలు.
ఏంటి సార్ మీకు ఎంఎస్ రెడ్డి గారు చెప్పిన ఫిలాసఫీ?
ఎంఎస్ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం అండి.
హ్మ్.
ఆయన కళ్యాణం సినిమా తీశారు, తర్వాత అశ్వత్థామగా యాక్ట్ చేశాను, ఏంటది ఏకలవ్య, ఈ రెండు పిక్చర్లు యాక్ట్ చేశాను.
హ్మ్.
నేనంటే చాలా ఇష్టం ఆయనకి, ఎంఎస్ రెడ్డి గారికి. ఏరా ఈ మధ్య ఫ్లైట్లో ఎక్కట్లే ఎక్కట్లేదు విన్నాను, ఎందుకురా అని. నేను కొంచెం భయం వేసింది బాబాయ్ అంటాను, బాబాయ్ నాకు మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్ అవుద్దామంటే, ఒరే యాక్సిడెంట్ ఏమైనా చచ్చిపోతారనుకుంటే ఎప్పుడైనా చచ్చిపోతా ఏమైనా జరుగుతురా, దాని గురించి నువ్వు నూరేళ్ళు బతుకుతారా నాయన, ఏ ప్రాబ్లం లేదు, నువ్వు చక్కగా యాక్ట్ చేయరా బాబు, నీ కామెడీ అంటే నాకు ఇష్టం రా అన్నాడు ఆయన.
<giggles> <laughs> <chuckles>
అప్పటి నుంచి మళ్ళీ కంట్రోల్ చేయడం స్టార్ట్ అయింది. ఇంకా ఫ్లైట్ ఎక్కినప్పుడు ఏ మాత్రం చెరుకు బెరుకు ఉండేది కాదు ఇక నాకు, అంత ఇదిగా అనమాట.
ఓకే. ఓకే. అంటే మరి మీరు ఆ టైంలో సపోజ్ ఏదైనా ఫారెన్ షూటింగ్స్ అంటే కూడా అవాయిడ్ చేసేవాళ్ళా ఎట్లా?
మనం అవాయిడ్ చేసేవాడిని కదా మరి, ఫారిన్ షూటింగ్ వస్తే డెఫినెట్ అవాయిడ్ చేసేవాడిని.
హ్మ్.
ఆ తర్వాత మరి భద్రాచలం యాక్ట్ చేశాను, అది అయిపోయి ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ చాలా పిక్చర్ ఫ్లైట్ ఎక్కాను.
హ్మ్. అలా మీరు మంచి మంచి క్యారెక్టర్స్ మిస్ చేసుకున్న సందర్భాలున్నాయా? హ్మ్. ఏమన్నా మంచి క్యారెక్టర్స్ మిస్ అయిపోయినాయి అలా ఫ్లైట్ వల్ల అన్నవి ఉన్నాయా?
ఏమీ లేవు. నేను ఆ తర్వాత చాలా చాలా తక్కువ కాలంలో మరి రికవర్ అయ్యాను కాబట్టి దాని గురించి ఆలోచించలేదు కాబట్టి తర్వాత Continuous చాలా పిక్చర్లు చేశాను.
హ్మ్. Okay. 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 Okay.
Bombay పీడు కానివ్వండి, ఇంకోటి ఇంకోటి చాలా పిక్చర్లు చేశాను వరుస.
Okay. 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 ఇంకోటి సార్, మీరు తమిళ్లో చేస్తున్న మొదటి సినిమాకు రెండో సినిమా నాకు అంత గుర్తు తెలియదు కానీ మా రాధిక గారితో చేస్తున్నప్పుడు, భారతీరాజు గారి సినిమా చేస్తున్నప్పుడు ఒక షాట్లో మీరు రాధిక గారు రన్నింగ్ చేసుకుంటూ వస్తారు, మీరు ఆవిడని ఎత్తుకోవాలి, ఎత్తుకుంటే మీ గోళ్ళు గుచ్చుకున్నాయి, రాధిక మీ మిమ్మల్ని కొట్టింది.
అవును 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 నిజమే అది.
నిజమేనా? <laughs> ఏంటి?
అది ఎలా జరిగిందంటే ఫస్ట్ పిక్చర్ కళ్యాణ్, అది కిడ కిడకే బొమ్మరాలు ఫస్ట్ పిక్చర్ అండి.
ఆ. హ్మ్. హ్మ్.
రెండు రోజులు ఖాళీ కూర్చోబెట్టాను మేటుపాలెంలో.
హ్మ్.
రెండు రోజులు ఏంటంటే ఇప్పుడు నాకు ఎప్పుడు షూటింగ్ అనుకుంటుండేవాడిని. మూడో తర్వాత షూటింగ్ స్టార్ట్ అయింది నాది. ఫస్ట్ షాట్ ఏంటంటే రాధికను అలా ఎత్తుకొని గాల్లో తిప్పేసి అలా పైకెత్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఏం పాలి పైకెత్తాను నేను టెన్ అసలు అమ్మ ఎంఆర్ రాధా కూతురు అన్నారు. ఆ టెన్షన్ అందరు గొడవ గొడవ చేసేవాడు డైరెక్టర్ గారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నా నాన్న ఎంఆర్ రాధా చాలా ఇదిరా బాబు షూట్ చేశారంట ఎంజీఆర్ని అట్లా అట్లా అనేవాడు. నాకు ఆ భయం వేసి ఏం చేస్తాను అనుకోండి ఇలా అన్నాను, చేతులు చేతులు లంగాలో కలిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఫాట్ అని చెంప మీద కొట్టింది అనమాట. కళ్ళు తిరిగి ఇదేంటారా బాబా అనుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంటిమెసీ డెవలప్మెంట్ కోసం, డెవలప్ అవడం కోసం మా ఇద్దరిని కలిసి సినిమాలకు వెళ్ళమని చెప్పేవాడు, కలిసి డిన్నర్ చేయమని చెప్పేవాడు.
ఆ! పంపించేవారన్నమాట.
అట్లా మళ్ళీ ఇంటిమెసీ డెవలప్ అయిన తర్వాత ఆ పిక్చర్ కంప్లీట్ చేశారనమాట.
హ్మ్.
అది వన్ ఇయర్ ఆడేసింది అనుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ రాజు మంచి ఫ్రెండ్ అయింది, ప్రాబ్లమే లేదు.
తర్వాత ఏదో పదమూడు సినిమాలేమో చేసినట్టున్నారు ఆవిడతో.
రాజు నా చేశాను థర్టీన్ పిక్చర్స్ ఈజీగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అదే. ఏంటి అప్పుడు మీ రియాక్షన్ ఏంటి? అప్పుడు మీరు అప్ ఆహ్, ఇమ్మీడియేట్ రియాక్షన్ ఏంటి మీది? అప్ <laughs>
ఇమ్మీడియట్ చంపేది కొట్టిందండి ఫాట్ అని. చంపేది నా కళ్ళు తిరిగిపోయింది, ఏంటారా బాబు ఇలా అయిపోయింది అనుకున్నాను.
ఆ!
షాక్ అయ్యాను, ఇది ఎక్కడ గొడవరా బాబు అది.
ఆ! సారీ చెప్పారా తర్వాత మళ్ళీ?
సార్ చెప్పాను, తర్వాత ఫ్రెండ్ అయిపోయింది.
<chuckles> ఓకే. మీరొక పెద్ద అప్పట్లో ఒక మంచి ఇమేజ్, పేరు అవసరం లేదు కానీ ఇమేజ్ ఉన్న హీరో మేనేజర్. మేనేజర్‌ని కొంచెం ఏడిపించారు చూడు, ఒక ఏదో ఏదో మిమ్మల్ని అవమానపరిచారనో ఏదో సంథింగ్ జరిగి స్టూడియో చుట్టూ తిప్పుకున్నారు. కొడతాను రా కొడకా అని. ఏం లేదా?
అంత కాంట్రవర్సీ జరిగేది కానీ నేను తిట్టేవాను కదా, ఎవరిని కొట్టేవాను కదా, ఫ్రెండ్లీగా ఉండేది తప్ప అటువంటిది ఏం జరగలే.
ఆ! ఒక ఏమే హీరో మేనేజర్‌తోటి మీకు ఏ ఎవరితోటి గొడవ లేదా?
ఎవరితో కాంట్రవర్సీ లేదు. నా కాంట్రవర్సీ ఉండే కాదండి అసలు.
<chuckles> హ్మ్.
నా చిన్న ఏజ్ తమిళ్లో ఉన్నప్పుడు అందరితో సరదా సంతోషంగా ఉండేవాడిని తప్పితే కాంట్రవర్సీ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
తెలుగు వచ్చిన తర్వాత ఏమో కాంట్రవర్సీ ఏమున్నా ఏమీ లేదు.
హ్మ్.
మోహన్ బాబుతో వస్తాను మాత్రం, మోహన్ బాబు గారితో ఈ డ్రెస్ వేసుకో అన్నా ఉంటా కదా sudhakar, వేసుకోండి సార్, ఎవరు వేసేస్తే మన డ్రెస్ నేను ఎందుకు వేస్తాను సార్, మీ అయితే వేసుకుంటారా అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అంతే అంతేలే sudhakar, అంతేలే sudhakar అని.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఆయనే నేనంటే ఇష్టం అని చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను. మా ఇంటికి మా ఇంటి కథ, అల్లుడు గారు, యమజాతకుడు, చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను.
<chuckles>
నేనంటే ఇష్టం కూడా ఆయన చాలా ఇష్టం.
ఆయన గురించి చెప్పండి అసలు. ఆయన మనిషేమో కరుకుగా కనబడతారు కదా బయట వాళ్ళకి. లోపల ఎలాంటి మనిషి?
ఓవర్ వెన్న మనసు అండి ఆయన మనసు, వెన్నలాంటి మనసు ఆయన. చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను ఆయన సొంత సినిమాలు, పోస్ట్ పోస్ట్ మ్యాన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంత గ్యాప్ రావడానికి మీకు కారణం అంటే కోమాలోకెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది?
అది బ్రెయిన్ స్ట్రోక్ అని ఒక ఇది వచ్చిందండి నాకు.
ఓకే.
అంటే ఓవర్ యాంగ్జైటీ మీద దేనివల్ల వచ్చింది అది నాకు రీజన్ ఏంటని తెలియదు. మెడికల్ సైన్స్ ప్రకారం బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ అంటారు అనమాట అది.
ఓకే.
అలాగా కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది.
అంటే చాలామందికి మీరు ఈ ఇంటర్వ్యూ ద్వారా క్ క్లారిటీ ఇవ్వండి. చాలామంది బయట రూమర్స్ ఏమనుకుంటారంటే sudhakar గారు విపరీతంగా తాగేవారు. ఆ! దానివల్లనే ఇలా అయింది.
కాదు కాదు,
కొంతమందేమో అసలు, అసలు ఆయనకు తాగ అలా వచ్చింది టాక్ గాని ఆయన తాగేది ఇంత అని కొంతమంది అంటారు.
కరెక్టే.
ఏది నిజము?
నేను ఎప్పుడైనా తీసుకుంటే ఎంత కొంచెం లిమిటెడ్గా తీసుకున్నాను తప్పితే తాగుబోతులా ఈ లెవెల్కి నేను ఎప్పుడు తాగలేదు.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్ కూడా దానివల్ల వచ్చింది కూడా కాదు, చాలా లిమిటెడ్గా ఉండేవాడిని. బ్రెయిన్ స్ట్రోక్ దానికి సంబంధమే లేదు.
హ్మ్.
అది ఎందుకు వచ్చింది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది కానీ దానివల్ల కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది కానీ డ్రింక్స్ వల్ల కాదు.
ఓకే. హ్మ్. ఓకే. అప్పుడు ఆ టైంలో మీకు